హాయ్ అండి, ఈరోజు వన్ మోర్ అన్బాక్సింగ్ వీడియో అండి. సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ అవుట్ఫిట్ రివ్యూ అయితే మన వైష్ణవి చైతన్య గారు వేసుకున్నారు కదా, సేమ్ అదే మన పేజ్లో అదే అవుట్ఫిట్ని రీక్రియేట్ చేసామండి. మన క్లయింట్ అన్బాక్సింగ్ వీడియో ఓపెన్ చేస్తున్నారు, ఒకసారి చూడండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందని రివ్యూ ఇచ్చారు. జస్ట్ మనకి ఇది ఫోర్టీన్ నైంటీ నైన్కే వస్తుందండి విత్ ఫ్రీ షిప్పింగ్. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. రెడీ టు వియర్, అంటే ఫ్రీ సైజ్ వస్తుంది, సైజెస్ అయితే ఏం లేవండి. ఇలాంటి మంచి మంచి అవుట్ఫిట్స్ బెస్ట్ ప్రైస్కి కావాలి అనుకుంటే తెలుసు కదండి మీకు ఏం చేయాలో. మన బుకింగ్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఏ టు జెడ్ ఉంటాయండి, వన్ స్టాప్ డెస్టినేషన్ అండి మన పేజ్ అయితే మాత్రం. Kids wear, mom and daughter combo, everything, jewellery, ఇది లేదు అని అనటానికి అయితే లేదండి మన దగ్గర. విత్ బెస్ట్ ప్రైజెస్ అండి చాలా చాలా. ఒకసారి కంపేర్ చేసుకోండి మన ప్రైస్ ఎక్కడైనా దొరుకుతుందో లేదో. Bye bye, thank you.